టీఎస్ డబల్ నైన్కి స్వాగతం మేడ్చిల్ జిల్లా మేకల రాము యాదవ్ పై అల్వాల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన అల్వాల్ అరవ సమాజ వర్గం కవర్దార్ మేకల రాము యాదవ్ అని మండిపడ్డ అరవ సామాజిక వర్గం అన్నదమ్ముల్లాగా బ్రతుకుతున్న సమాజంలో కులాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు మల్కాజిరి కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ భర్త మేకల రాము యాదవ్ అరవ కులస్తులను కించపరిచే విధంగా మాట్లాడడంపై మండిపడ్డ అరవ సామాజిక వర్గం చిల్లర మాటలు చిల్లర లెక్కలు మానుకో రౌడీజం రౌడీ అని పదే పదే అంటున్నావు అసలు రౌడీ నీవే డివిజన్ పరిధిలో ప్రజలను పీడిస్తూ కోట్లు కూడగొట్టుకున్నావు నుండి రాము యాదవ్ వన్ ఫార్టీ వన్ మీద కంపెనీ ఇవ్వడం జరిగింది ఆయన టూ డేస్ బ్యాక్ మీడియా వాళ్ళతో మాట్లాడుకొని ఆడోళ్ళని తమిళియన్స్ కించపరిచినట్టు మాట్లాడినాడు ఏమని అని పెట్టుకొని ఆడు అన్నత ఐదు వేలు పదివేలు ఇస్తాడు పేడ్ బ్యాచ్ అని చెప్పి కించపరిచినట్టు తమిళ తమిళలోనని ఆడవాళ్ళని కించపరిచినట్టు మాట్లాడినాడు వాళ్ళ భార్యకి చెప్తే మాత్రం వాళ్ళ భార్య ఒకటి ఆడమే కాదు ఇక్కడ మేము కూడా సాటి ఆడలమే ఇప్పుడు ఆయన కూడా తమిలియన్స్ వాళ్ళు ఓటు వేస్తేనే కదా వాళ్ళ భార్య ఎవరూ గెలిచింది ఇప్పుడు వాళ్ళు వన్ ఫార్టీ వన్ డివిజన్లో తమిలియన్స్ లేరా తమిలియన్స్ లేరా ఫస్ట్ హైదరాబాద్లో వచ్చిందే తమిలియన్స్ ఫస్ట్ ఆయన తెలుసుకోవాలి అది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే వేరే ఎవరైనా ఊరుకుంటారేమో కానీ తమిలియన్స్ అసలు ఊరుకుంటారు మొన్న అయితే ఆయన ఒకటి అండర్వేర్లో పోయినట్టు ఉన్నాడు ఇక మా తమిలియన్స్ దగ్గర పెట్టుకుంటే ఆ ఉన్న అండర్వేర్ కూడా చేస్తాం మేము అది కబర్దార్ రామ్ యాదవ్ జాగ్రత్త ఉండు ఒరిజినల్గా ఏంటంటే సుల్తాన్స్ రూల్ చేసుకున్నప్పుడు వాళ్ళన్నీ ఎంత దోస్తో దొరుకుని వెళ్ళిపోయినాక చెప్పే వాళ్ళు రూల్ చేస్తున్నప్పుడు మరి బ్రిటిషర్స్కి ఇన్వైట్ చేసినప్పుడు మీరు వాళ్ళతో కొట్టాడకుండా నేను సరెండర్ అని చెప్పినప్పుడు వీళ్ళు వాళ్ళు కడుతున్నప్పుడు అమౌంట్స్ ఇక బ్రిటిషర్స్ గ్రోత్ ఇండియా సర్వే చేసి చూస్తే హైదరాబాద్ సెంటర్ కనిపించింది ఇక్కడ సీ లేదు ఓషన్ లేదు రివర్ లేదు మంచి ప్లేన్ ల్యాండ్ అని వాళ్ళు ఇక్కడ కట్టాలనుకున్నారు కన్స్ట్రక్షన్స్ అంతా చేయాలనుకుంటారు వాళ్ళకి బేస్ చేయాలనుకున్నారు ఆ టైంలో నిజామ్స్ ఏం చేశారంటే ఘోషామాయలు కట్టాలని చెప్పేసి మనసులో వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎవరు లేకపోతే అప్పుడు మైసూర్ సుల్తాన్ అడిగారు మైసూర్ సుల్తాన్ ఉన్నారు మా దగ్గర కూడా లేరు ఆర్కార్ సుల్తాన్ దగ్గర ఉన్నారంటే ఆర్కార్స్ సుల్తాన్ చెప్పి మేము అక్కడి నుంచి ఆ ఆ కాలంలో నడుచుమచ్చిన వాళ్ళము వచ్చి ఘోషా మాలు కట్టినాక బిటిషర్స్కి వాళ్ళ ఇంజనీర్స్ ఉన్నారు కన్స్ట్రక్షన్ ఎవరు లేదంటే మా దిఆర్ స్పెషలైజ్ సివిల్ కన్స్ట్రక్షన్ అండ్ క్రియేటివ్ క్రియేటివ్ కన్స్ట్రక్షన్ క్రియేటివ్ కన్స్ట్రక్షన్ చేసే వల్ల మాకు ఆ పేరు ఉన్న వల్ల రెజిమెంటల్ బజార్ నుంచి అగ్గింపేట వరకు ఎంత ఇప్పుడు బ్రిటిష్ కన్స్ట్రక్షన్ చేసేసిన అవన్నీ మేము కట్టింది మీరు చూసారంటే కరెక్ట్ ప్యారెల్గా ఆడిచే ఉన్నాము ఇది ఒకటి కట్టినాక వాళ్ళకి సక్సెస్ అయిపోయినాక డెబ్బై రెండు కంట్రోల్మెంట్స్ కట్టారు ఇండియాలో డెబ్బై రెండు కంట్రోల్మెంట్ లెఫ్ట్ అండ్ రైట్ తమిలీస్ ఉన్నారు ఇవాళ కూడా స్టేట్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో చూసారంటే రైల్వేస్ తీసుకున్న ఎయి డిపార్ట్మెంట్లో సమియర్స్ తమి ఇయర్స్లే పనిచేస్తున్నాము పాలిటిక్స్లో చూసినా కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా పీపుల్ ప్రైజ్ అస్ బికాస్ ఆఫ్ ఆర్ క్రియేటివిటీ లేకపోతే మాకున్న నాలెడ్జ్కి కి ఇయర్స్ మోస్ట్ పొజిషన్స్ ఉన్నామని చెప్పి దట్స్ అ గాడ్ గిఫ్ట్ ఫార్ అస్ అండ్ మాకు రోషబ్ కేంద్రీ మేము ఎప్పుడూ ఒక ముంగట తలదీసుకోము మేము కష్టపడతాము మేము పైకి వచ్చాము మన తప్పు దాంతోపాటు మన గొడవ జరిగిందని చెప్పి రౌండ్ ఆఫ్ చేయండి బీజేపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు దాంట్లో ఎవరెవరు తమిళన్స్కి ఎవరెవరు తెలుగు వాడు ఎవరెవరు హిందీ వాళ్ళు అని చెప్పేసి రౌండ్ అఫ్ చేస్తారా చేసి చెప్పచ్చు మీరు ఎంతమంది ఉన్నారని చెప్పేసి టార్గెటింగ్ పట్టవానికి ముందు యువర్ టీఆర్ఎస్లో ఉన్నారు అప్పుడు అర్మకల్ గారు కూడా అప్పుడు మీకు తెలియదా నేను ఎటువంటి గవర్న చేస్తాను లేకపోతే ఆడవ్ తాకిస్తారు ఓట్లు గొడవలు చేస్తారు చేస్తారా అప్పుడు ఐదు సమస్యలు ఎందుకు తిరిగింది అంటే అప్పుడేమో అవసరం ఉండే ఇప్పుడేమో అవసరం లేదు అది మీకు అవసరం ఉందా లేదా ఎక్కడన్నా మాట్లాడండి కానీ ఒక టూలియన్స్ గురించో లేకపోతే ఆ అరువుల గురించి అంటే మాట్లాడము అది మంచిది కాదు మీరు నేరేటి దగ్గర మీరు ఇవాళ కార్పిరేటర్కి తెచ్చారంటే ఒకసారి ఓటు బ్యాంక్ ఉందంటే ఎంతమంది తమిలియన్స్ ఉన్నారని ఇప్పుడు టెన్యన్స్ మేము నెక్స్ట్ టైం మీకు ఓటు వేయకపోతే ఏమైతుంది మీకు అది దిస్ ఇస్ నాట్ ద డే యూ ఆర్ టు స్పీక్ బీ ప్రొఫెషనల్ మాట్లాడితే పబ్లిక్ ముందు మాట్లాడుతున్నప్పుడు ఎంత మాట్లాడాలని తెలిసి ఉండాలి నమస్కారం లేడీస్ తరఫు నుంచి మా తమిళ నుంచి ఒకటే మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక కాస్ గురించి ఒక తమిళ గురించి ఎవరి గురించి అక్కడ మాట్లాడడం చాలా తప్పు మీరు మా లేడీస్కి అందరికీ చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తుండ్రు ఇది చాలా పెద్ద ఇంకా ఇంతవరకు మన పోయి చెప్పలేదు హన్మంత నాకు మరి మీకు తెలుసు ఆయన ఆయన గుణం ఎట్లా మీకు తెలుసు మంచికి మంచి చెడుకి చెడు దేనికన్నా అన్నంతన చెడుకి మీకే మన నాకు మాకన్నా మంచిగా మీకు తెలియాలి అయితే మీకు మరీ మీకు జాగ్రత్తగా చెప్తున్నాను ఒక కాస్ట్ నుంచి ఒక తమిళ వాళ్ళ గురించి అక్కడ చెప్పొద్దని మీకు వార్నింగ్ ఇస్తున్నాం మా అందరి కనుక థ్యాంక్ యూ నేను వన్ ఫార్టీ వన్ డివిజన్ కార్పొరేటర్ అయినా రాము యాదవ్ గారికి ఒక విషయం చెప్పగలుచుకున్నాను మొన్నటి వరకు మైనమ్మది అమ్మకన్న గారి ఇంటి పెద్ద పాద పెద్ద పాలేదంటే అందరికీ తెలుసు పాలే పనులు చేసి ఇంటి పని మంచి పనులు చేసి వాళ్ళ అబ్బాయి చేతిలో పట్టుకొని ఎమోషనల్ బ్యాక్ బ్లాక్ఫైల్ చేసి పదవి తెచ్చుకున్నట్లు ప్రాధాన్యత నువ్వు ఊరికం చేసి ఇంప్రెస్ చేస్తే హనుమంత వేసిన ఫ్రెష్ కార్పొరేటర్ నీకు నిజంగా దమ్ముంటే నీ మీద నేను నమ్మకం ఉంటే నువ్వు నిజంగా పొలిటీషియన్ అని నేను కలిసి ఇచ్చిన పదవికి రాజీనామా ఇచ్చి మళ్ళీ ఫ్రెష్గా పోటీ చేసి అప్పుడు కార్పొరేటర్ అయ్యి మా మీద సభ్యులు ఒక అర్థం అర్థం మీకు మాట్లాడడానికి అరహా లేదు ఒకటి ఈరోజు మీడియా ముఖంగా మీడియా వాళ్ళని పిలుసుకొని వాళ్ళ ముందు మాట్లాడుతున్నాము ఆ లెవెల్ ఎవరికి నిన్న మొన్నటి వరకు ఎవరిలోకి అదే అదొకటి మొన్న జరిగిన గొడవలో మేము మా కార్యకర్తలు కట్టరించి కొట్టేమో ఇక ఈసారి ఏమైతుందంటే ఈసారి ఏమైతుందంటే మామూలుగా మామూలుగా మాట్లాడి మామూలుగా మాట్లాడి మామూలుగా వీళ్ళు ఏమో అవగాహన తెచ్చుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది ఎందుకంటే మొన్న దళితులని దళితులని బాయిల్ చేసి మాట్లాడింది దళిత అబ్బాయిని కుర్చీలో ఊసుకోకుండా చేసి మళ్ళీ ఇప్పుడేమో తమిళోళ్ళు వాళ్ళు వాళ్ళ తల్లిని కంజ అని మాట్లాడిద్దు ఇప్పుడేమో తమిళోళ్ళు అరవళ్ళు పెయిడ్ బ్యాచ్ పెయిల్డ్ ఆర్టిస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ ఎవరు పెయిల్ బ్యాచ్ ఎవరు తాగుతారు ఎవరు అనే అనేలాంటి విషయాలు చాలా డీటెయిల్డ్గా వన్ థర్టీ హోర్ కార్పొరేటర్గా వచ్చారు విజయశాంతి శ్రీనివాసరెడ్డి గారికి తెలుసు మీరు అక్కడ ఎవరినో